ములుగు జిల్లాలోని తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లోని కర్రెగుట్టల్లో నేడు బుధవారం టెన్షన్ వాతావరణం నెలకొంది.
కేంద్ర సైనిక బలగాలు కగార్ ఆపరేషన్లో భాగంగా కర్రెగుట్టను చుట్టుముట్టి మూడు రోజులుగా బాంబుల వర్షం కురిపిస్తున్న సమయంలో మావోయిస్ట్ పార్టీ ఓ శాంతి గీతా లేఖను పంపించింది.
మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు అగ్రనేత హిడ్మా దళం కర్రెగుట్టల్లో ఉందని పోలీసులకు అందిన విశ్వసనీయ సమాచారం మేరకు తెలంగాణ ఛత్తీస్గఢ్ పోలీసు బలగాలు కర్రెగుట్టలను జల్లెడ పడుతున్నాయి.
యుద్ధం వద్దు, శాంతి చర్చలే ముద్దు, మేధావుల అభిప్రాయాన్ని ఇప్పటికీ తాము గౌరవిస్తున్నామని, వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకుని సైనిక బలగాలను వెనక్కి తిప్పి పంపించాలని కోరారు.
దీంతో సమీప గ్రామాల్లోని ప్రజలు ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని జీవిస్తున్నారు.
దక్షిణ సబ్ జోనల్ బ్యూరో ప్రతినిధి రూపేష్ అలియాస్ తక్కలపల్లి వాసుదేవరావు ఆశన పంపిన లేఖను యథాతథంగా చదువుతున్నాం. Communist Party of India Maoist North Sub Zonal Bureau పత్రికా ప్రకటన. బీజాపూర్ తెలంగాణ సరిహద్దుల్లో కొనసాగుతున్న ముట్టడి నిర్మూలన సైనిక చర్య తక్షణమే నిలిపివేయాలి. శాంతి చర్చలకు ముందుకు రావాలి. శాంతి చర్చల ద్వారా సమస్య పరిష్కారం కావాలని అందరూ కోరుకుంటున్నారు. శాంతి చర్చలకు మా పార్టీ ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. శాంతి చర్చలకు సంబంధించి మా పార్టీ కేంద్ర కమిటీ లేఖలు కూడా జారీ చేసింది. విశ్వాసరాహిత్యాన్ని తొలగించేందుకు మా వైపు నుంచి నిరంతర ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే ప్రభుత్వ ఉద్దేశం వేరేలా కనిపిస్తుంది. శాంతి చర్చల ద్వారా సమస్యను పరిష్కరించేందుకు అవకాశం ఉన్నప్పటికీ అణిచివేత, హింసాకాండ ద్వారా సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. దీని ఫలితంగా బీజాపూర్ తెలంగాణ సరిహద్దుల్లో భారీ సైనిక ఆపరేషన్ ప్రారంభమైంది. ఈ ప్రచారాన్ని వెంటనే ఆపాలి. బలగాలను ఉపసంహరించుకోవాలి. చర్చల ద్వారా సమస్యను పరిష్కరించే మార్గాన్ని అనుసరించి అనుకూల వాతావరణాన్ని కల్పించాలని ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నాం. ఈ మార్గం సానుకూల ఫలితాలను ఇస్తుంది. తుపాకీతో సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం అమలు చేస్తున్న కగార్ సైనిక ప్రచారాన్ని ఒక నెలపాటు వాయిదా వేయండి. మా విజ్ఞప్తికి ప్రభుత్వం సానుకూల స్పందన కోసం ఆశతో ఎదురు చూస్తున్నాం. Rupesh, North West Sub Zonal Bureau, Communist Party of India Maoist.
Video చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.